ఓం శ్రీ గురుభ్యో నమః. నా తల్లులకు, నా చెల్లెమ్మలకు, నా సోదరులకు కాలభైరవాష్టమి, Kalabhairava Jayanthi శుభాకాంక్షలు. డిసెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు మార్గశిర బహుళ అష్టమి సోమవారం Kalabhairava Jayanthi, కాలభైరవాష్టమి. మనం ఇప్పటి వరకు నలభై ఒక్క రోజుల దీక్ష అలాగే ఇరవై ఒక్క రోజుల దీక్ష సంపూర్ణమైంది. ఇప్పుడు తొమ్మిది రోజుల దీక్ష ఎప్పుడు స్వీకరించాలి? మార్గశిర పూర్ణిమ డిసెంబర్ పదిహేనో తారీఖు ఆదివారం ఉదయం ఆరు గంటలకు రాజమహేంద్రవరం అఖండ గోదావరి నదీ తీరాన కాలభైరవ స్వామి వారి క్షేత్రంలో తొమ్మిది రోజుల దీక్ష స్వీకరించవచ్చు. ఆ రోజు ఉదయం ఆరు గంటలకు నీలం రంగు వస్త్రాలు ధరించి నీలం రంగు వస్త్రాలు ధరించి పురుషులైనా స్త్రీలైనా ఉదయం ఆరు గంటలకు చేరుకొని ఈ యొక్క దీక్షను పొందవచ్చు. మీరు ఇంతకుముందు కాలభైరవ దీక్ష కానీ శివదీక్ష కానీ చేసినటువంటి రుద్రాక్షమాల ఉంటే ఆ మాలనే మీరు తీసుకుని వచ్చి ఆ మాలతోనే మీరు ఇక్కడ స్వామివారి యొక్క దీక్షను పొందవచ్చు. ఒకవేళ మీరు ఇంతకుముందు కాలభైరవ దీక్ష లేదా శివదీక్ష స్వీకరించలేనటువంటి వారు ఎవరైనా ఉంటే కొత్త మాల నూట ఎనిమిది పూసలతో ఒక కొన పూసతో కలిగి భైరవ ముద్రతో కలిగినటువంటి రుద్రాక్షమాలను స్వీకరించి మీరు ఈ యొక్క కాలభైరవ స్వామివారి తొమ్మిది రోజుల దీక్షను కూడా స్వీకరించవచ్చు. ఈ తొమ్మిది రోజుల పాటు దీక్ష స్వీకరించినటువంటి వారు దీక్షా విరమణ డిసెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం Kalabhairava Jayanthi పర్వదినాన స్వామివారికి మీరు కాలభైరవ జ్యోతిర్ముడిని సమర్పించి దీక్షా విరమణ చేయవచ్చు. అలాగే ఆ రోజు యొక్క పూర్ణాహుతి మహోత్సవంలో కూడా మీరు పాల్గొనవచ్చు. ఈ యొక్క తొమ్మిది రోజుల దీక్ష పిల్లలు, పెద్దలు, వృద్ధులు, మగవారు, ఆడవారు అందరూ కూడా చేయడానికి ఆమోదయోగ్యమైనటువంటి మహోన్నతమైనటువంటి దీక్షగా పేర్కొనబడింది. ఈ దీక్ష స్వీకరించినటువంటి ఈ తొమ్మిది రోజుల పాటు కూడా బ్రహ్మచర్యం పాటిస్తూ శాకాహార భోజనం మాత్రమే స్వీకరిస్తూ తొమ్మిది రోజుల పాటు ఉదయము సాయంత్రం కూడా స్వామివారికి అత్యంత ప్రీతికరమైనటువంటి పంచోపచార పూజను నిర్వహిస్తూ రోజు పది మాలలు స్వామివారి యొక్క మహామంత్రం జపం చేయాలి. ఎవరైతే మంత్రం జపం చేస్తారో వారు మాత్రమే ఈ యొక్క దీక్ష స్వీకరించడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే దీక్షలో ఉండి స్వామివారి యొక్క నామం స్మరించకపోతే ఆ దీక్ష వల్ల అనుకున్న ఫలితాలు వచ్చే అవకాశం ఉండదు. కాబట్టి ఖచ్చితంగా మేము పది రోజుల పాటు ఈ యొక్క స్వామివారి యొక్క మంత్రం జపం చేస్తాము అనేటటువంటి వారందరూ కూడా ఖచ్చితంగా తొమ్మిది రోజుల పాటు ఉదయము సాయంత్రం కూడా పంచోపచార పూజ నిర్వహిస్తూ స్వామివారి యొక్క మహామంత్రం పది మాలలు జపం చేస్తాము అనేటటువంటి వారందరూ కూడా ఈ యొక్క దీక్షను స్వీకరించవచ్చు.
అలాగే ఈ దీక్షకు సంబంధించి ఇంకా మీకు ఏ విధమైన సందేహాలు ఉన్నా nine triple zero two double zero one one seven నెంబర్కు వాట్సాప్ ద్వారా తెలుసుకోగలరు. మీ అందరికీ మరొకసారి Kalabhairava Jayanthi, కాలభైరవాష్టమి శుభాకాంక్షలు. శుభం భవతు.